గుర్రం నిప్పులాదితే జగ్గేం కొల్లం పావురాలి బల్లము. గుర్రానికి నల్ల మందు నంబిల్లా ఊట నీళ్లు ఉప్పులాంటి శనగలు పెట్టి పిలగాడు గుర్రం వేసుకొని ఏడంత్రాల మేడల్లకెట్లా వస్తున్నాడు ముచ్చంపు రాజు. ఎట్లా వస్తున్నాడు? రామ రామ సీతారామో రాముడు రామ
కొంచెం లెఫ్ట్ రైట్ పెడితే అయిపోగా, కరెక్ట్ అవే వస్తున్నాయిగా. మైక్ కరెక్ట్ ముఖాల మీద కొడుతుంది కదా.
రామ రామ సీతారామో దేవుడా రామ రామ రామ.
అన్ని కుర్చీలు. ఇప్పుడు మనం ఇప్పుడు మాత్రం సెట్ చేస్తే మళ్ళీ తర్వాత ఇద్దరికి కాలు కావాలని ఆడేసింది ఈడేసింది అంటే ఆడేస్తారు.
అయ్యో దండివాడు బాలుడు కొడక దేవుడా రామ రామ రామ.
లెఫ్ట్ కన్నా రైట్ కన్నా పెడితే కట్టు కదా.
అయ్యో గుప్పిచ్చి గుర్రాలైనా దేవుడా రామ రామ రామ.
ఇది లెఫ్ట్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ కొడుతుంది కదా. ఇటు పెట్టాలి మీరు అట్లా అది లైట్ ఎడు కొడుతుంది అటు పెడతా.
అయ్యో గుర్రమన్న ఎక్కుతున్నదే దేవుడా రామ రామ రామ.
వైట్ మళ్ళీ ఇటు బ్యాక్గ్రౌండ్ ఇటు కొడుతుంది.
అయ్యో పడివే తన్ను తన్ననా దేవుడా రామ రామ.
రామ రామ రామ
అయ్యో గురుడా దెబ్బలు కొడతాడే దేవుడా రామ రామ రామ. అయ్యో గురుడా దెబ్బలు కొడతాడో దేవుడా రామ రామ రామ. అయ్యో ఈ గుర్రం కొడతా దేవుడా.
రామ రామ
అయ్యో గుర్రం పోతదే దేవుడా.
రామ రామ రామ
అయ్యో దోమాల గుర్రం కొడతా దేవుడా రామ రామ రామ.
రామ రామ రామ
అయ్యో గుర్రం తోలిపోతుందో దేవుడా.
రామ రామ రామ
అయ్యో గుర్రం తోలిపోతుంది దేవుడా. అయ్యో గుర్రం తోలిపోతుందో దేవుడా రామ రామ రామ.
రామ రామ రామ
నా గుర్రం పోతున్నదో గురుడు పోత ఉన్నాడు.
ఉన్నాడా
అయ్యో గుర్రం పోతున్నదే గురుడు పోత ఉన్నాడు.
ఉన్నాడా?
Hot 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 hot. అది డెక్కడెక్క గుర్రము దేవదారు గుర్రము. ఏ డెక్కడెక్క గుర్రము దేవదారు గుర్రము. నా గుర్రం పోతున్నదా గురుడు పోత ఉన్నాడా? ఏ పోకలంటి రౌతులను పొడి పోడు ఎక్కెనా? నా మనకలంటి రౌతులను మన్ను వాడవక్కెనా? ఏ మనకలంటి రౌతులను మన్ను వాడవక్కెనా? నా గుర్రం పోత ఉన్నదో గురుడు పోత ఉన్నాడు. ఏ గుర్రం పోత ఉన్నది బాయి గురుడు పోత ఈగ పోలే ఈగ పోత డెక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రము. ఏ డెక్కడెక్క గుర్రమే దేవదారి గుర్రము.
ఇయ గుర్రం పోత ఉన్నదో గురుడు పోత ఉన్నదో
గురుడు వాత ఉన్నాడా?
అల్ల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 ా అని పిలగాడు ముచ్చంపు మారాదు ధర్మ స్కూలు బల్లల్లకెళ్ళి లోగిళ్ళకేనాడ వస్తున్నాడో.
అన్ని కుర్చీలన్నీ ఇల్లు పెట్టిరా. సిస్టమ్ సిస్టమ్ అది సిస్టమ్ పెడుతుంది.
ఏడంత్రాల మేడ మీద ఉన్నది అమ్మవారు సీతాలదేవి.
కుర్చీలు పెట్టుకుని వాళ్ళ ప్లగ్ ఇట్లా వేస్తే. ఓకే.
కొడుకు రాగడ కళ్ళతోను చూస్తున్నది సీతాలదేవి.
ఓకే చూడు. ఓకే ఓకే బ్యాక్గ్రౌండ్లో ఏంటంటే మైనస్ రాకుండా చూసుకుంటే అయిపోయింది.
కడిగిన ముత్యమూల పిలగాడు ముత్యంపు రాజు ఇరవై నాలుగేళ్ల యువకుడు ఇంటి బాటలు బట్టి ఎప్పుడు వస్తున్నాడో.
అవన్నీ ఎడిటింగ్ చేసుకుంటా నేను. ఫ్లైట్ మోడ్ పెట్టిన ఫోన్స్ రాకుండా ఫోన్ వస్తే మళ్ళీ రిటర్న్ ఆఫ్ అవుతుంది.
ఎదిగిన కొడుకును చూసింది సీతాలదేవి. ఏమిరా నా కొడక, ఇరవై నాలుగేళ్ళోడవైనవా తండ్రి, నా కొడక నువ్వు పుట్టక ముందు గొడ్డుదానుగా మిగిలిపోతాననుకున్న అమ్మన్న పిలుపుకు దగ్గర వేసినవురా తండ్రి.
టెంట్ను కడి అయిపోయినా టెంట్ను కడి అయిపోయినా లైట్.
నా కొడుకు సర్వీయ బల్లల్ల చదువుకొని వస్తున్నాడు.
ఓకే
నా కొడుకు ఎదురుంగ పోయి నా కొడుకు ఎదుర్కొని తీసుకొని వస్తారా అని ఓ భగవంతా మృక్కంగా మృక్కంగా ఒక్క కొడుకునిచ్చినవు నా తండ్రి, నా కొడుక ముచ్చంపు రాజా అని.
ఓకేనా?
కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలన్నీ కష్టాల పాలు అంటారు. కోట్లు పెట్టుకున్న తల్లి ప్రేమ దొరకబోదు, తోడు పుట్టిన తోడు దొరకబోదు. ప్రపంచంలో ఏదానైనా కొనవచ్చు గాని కడుపు తీపిని కొనరాదు, తోడ పుట్టిన తోడు కొనరాదు. ఇంకా ఏదైనా కొనుక్కోవచ్చు డబ్బుంటే. ఆగో కడుపు తీపి మహా గొప్పలు అంటారు. నా కొడుక తీపిల్ల తీపి ఏ తీపి గొప్పదంటే కడుపు తీపి గొప్పలు అంటారు. నా కొడుక తొమ్మిది నెలలు నిన్ను మోసి ముప్పై ముళ్ళ పేగు లోపల దింపి వచ్చే పోయే ప్రాణముతో కొత్త లోకానికి నిన్ను జన్మనిచ్చి కన్న తల్లిగా మిగిలిపోయిన వస్తున్న నా కొడుకాని కన్న కొడుకు ఎదురుంగా ఆ కన్న తల్లి సీతాలదేవి కొడుకు ఎదురుంగా ఎట్లా పోతున్నది ఓ పెద్దలారా.
ఎట్లా పోతున్నది? బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా, బొంగురాలు ఆడేటి బౌడల్లా బౌడల్లా నాయి రాజ బౌడల్లా. ఏడాదు సీనలేడు నా కొడుకు నా కొడుకు చంపు మారాదు. ఏడాదు సీనలేడు నా కొడుకు నా కొడుకు చంపు మారాదు.
చలో
తిరగోనెలాడేటి సింతల్ల సింతల్ల సుమేదారు సింతల్ల, తిరగోనెలాడేటి సింతల్ల సింతల్ల సుమేదారు సింతల్ల. ఏడాదు సీనలేడు నా కొడుకు నా కొడుకు చంపు మారాదు. ఏడాదు సీనలేడు నా కొడుకు నా కొడుకు చంపు మారాదు.
నా కొడుకు నా కొడుకు ముచ్చంపు మారాదు.
కోటీలు ఆడేటి కోడల్లా కోడల్లో నాయి రాజ కోడల్లా.
గోళీలు వాడేటి గోడల్లా గోడల్లో నాయి రాజ గోడల్లా.
కోటీలు ఆడేటి కోడల్లా కోడల్లో నాయి రాజ కోడల్లా.
గోళీలు వాడేటి గోడల్లా గోడల్లో నాయి రాజ గోడల్లా.
ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు చంపు మారాదు.
నా కొడుకు ముచ్చంపు మారాదు.
ఏడా లెక్కిన లేడు నా కొడుకు నా కొడుకు చంపు మారాదు.
ఏడాది లేడు నా కొడుకు నా కొడుకు ముచ్చంపు మారాదు.
అచ్చన్నాలాడేటి రచ్చల్లా రచ్చల్లో నాయి రాజ రచ్చల్లా.
అచ్చన్నాలాడేటి రచ్చల్లా రచ్చల్లో నాయి రాజ రచ్చల్లా.
ఇక అచ్చన్నాలాడేటి రచ్చల్లా రచ్చల్లో నాయి రాజ రచ్చల్లా.
అచ్చన్నాలాడేటి రచ్చల్లా రచ్చల్లో నాయి రాజ రచ్చల్లా.
ఏడా చూసిన లేడు నా కొడుకు నా కొడుకు చంపు మారాదు.
నా కొడుకు నా కొడుకు ముచ్చమ్మ మహారాజు.
ఏడాలెంకిన లేడు నా కొడుకు నా కొడుకు చంపు మారాదు.
ఏడాలెంకిన లేడు నా కొడుకు నా కొడుకు ముచ్చంపు మారాదు.
ఏడాలెంకిన లేడు నా కొడుకు నా కొడుకు చంపు మారాదు.
నా కొడుకు
నా కొడుకు ముచ్చంపు మారాదు.
కొడుకున జాడలలో తల్లి వస్త ఉన్నారా?
కొడుకుల జాడల్లో ఆ తల్లి వస్తున్నదా?
కొడుకున జాడలలో తల్లి వస్తున్నారా?
కొడుకుల జాడల్లరా తల్లి వస్తున్నదా?
కొడుకుడు కన్నుల కళ్ళ తోడు చూసనా?
ఏ వచ్చడు కొడుకును కన్నుల చూసేనా?
వచ్చటి కొడుకును కన్నుల చూసేనా?
కొడుకు కన్నుల చూసేనా?
ఏమని మాటలు మాటలు అంటున్నది?
మాటలు అంటున్నది,
ఏమని మాటలు మాటలు అంటున్నది?
మాటలు మాటలు అంటున్నది.
నా కొడుక నార కన్న కొడుక కోమారా,
నా కొడుకు రార కన్న కొడుకా కుమారా,
నా కొడుక నార కన్న కొడుక కోమారా,
అమ్మా
కొడుకు రార కన్న కొడుకా కుమారా,
నా కొడుక చంపు రాజా నా కొడుక,
నా కొడుక ముచ్చంపు రాజా నా కొడుక,
నువ్వు ఎర్రటి ఎండల్ల కాదు నా కొడుక,
నువ్వు ఎర్రటి ఎండల్ల కదరా నా కొడుక.
ఇక వెళ్ళి వస్తా ఉన్న ఊరా నా కొడుక,
నువ్వు ఎల్లి వస్తా ఉన్న ఊరా నా కొడుకా,
అమ్మా
నిన్ను చదివి బళ్ళలోనా నా కొడుక,
అయ్యో చదివి పల్లెలోనా నా కొడుక.
ఎవరు ఏమన్నారురా నా కొడుక,
ఎవరి అన్నరురా నా కొడుకా,
నిన్ను ఎవరు ఏమన్నారురా నా కొడుక,
మమ్మీ
ఎవరి అన్నరురా నా కొడుకా,
నీ ఎలుకలాంటి ముఖమురా నా కొడుక,
నీ అవ్వ
నీకలాంటి ఒక హోదా నా కొడుకా,
ఇక చిన్నపోయి ఉన్నది రా నా కొడుక,
నీ చిన్నవాయి ఉన్నది నా కొడుకా,
నీ అంశలాంటి ముఖమురా నా కొడుక,
అలాంటి ఒక హోదా నా కొడుకా,
ఇక వాడిపోయి ఉన్నది రా నా కొడుక,
ఉన్నది నా కొడుకా,
నిన్ను ఎవరు ఏమన్నారు రా నా కొడుక.
ఎవరి అన్నరురా నా కొడుకా,
అమ్మాయిల వినవేవే నా తల్లి కనవేవే.
కొడుకా
ఈ అమ్మాయిల వినవేవే నా తల్లి కనవేవే.
కనవేమే
నన్ను ఎవరు కొట్టాలే ఎవరు తిట్టాలే.
తిట్టారే
ఎవరు కొట్టాలే, ఎవరు తిట్టాలే,
అయ్యో నన్ను కొట్టే మొగోడు పుట్టలేదు పెరగాలేదు.
మగవాడు పుట్టలేదు పెరగాలేదు,
ఇయ్య పుట్టలేదు పెరగాలేదు, పృథ్వీ పైన దక్కలేదు.
పుట్టలేదు పెరగాలేదు, కుడి పైన దక్కలేదు.
ఇయ్య తల్లి రాల కన్న తల్లి నా తల్లి
నా తల్లి రాల కన్న తల్లి
కొడక చంపురాజా
అయ్యో తల్లి రావే కన్న తల్లి నా తల్లి రో,
నా తల్లిరా కన్న తల్లి నా తల్లిరా,
అమ్మా నువ్వు చెప్పినట్టు కాదు నా తల్లిరా,
అమ్మ నువ్వు చెప్పినట్టు కాదు నా తల్లిరా,
నేను చదివియ బల్లలోన నా తల్లిరా,
చదివియ బల్లలోనా నా తల్లిరా,
నేను చదువుకోను వచ్చినానే నా తల్లిరా.
చదువుకోని వచ్చినానే నా తల్లిరా.
ఓ తల్లి సీతాల దేవాని కన్న కొడుకు ముచ్చంపు రాజు గుల్లెడు వేగుళ్ళ తన్ను కన్న తల్లికి దండం ఎప్పుడు పెట్టిండో అమ్మా నన్ను వరగొట్టలేదు, అమ్మా నన్ను వరదిట్టలేదే తల్లి.
చల్లగా వర్ధిల్లు కొడక ముచ్చంపు రాజా.
నువ్వు చెప్పిన విధంగా ధర్మ స్కూలు బల్ల లోపల చదువు శాస్త్రము నేర్చుకొని వచ్చిన ఎన్ని రోజులు ఆయన బంగారు చేతులతోని కమలవన్నం పోంచేయక అమ్మా నీ చేత కమలవన్నం తిందామని నేను పాఠశాలల్లోకెళ్ళి పయనమై వచ్చిందన్నడే ముచ్చంపు రాజు. నా కొడుకన్న మాటలిన్నదమ్మో. కన్న కొడుకన్న మాటలిన్నది కన్న తల్లి సీతాలదేవి ఎవరా నా కొడుకాని రాంగనే ఎంత మాటలంటివాని రారా నా కొడకాని స్నానం చేయమని వేడి నీళ్లు చన్నీళ్లు తొరలించి కొడుకుకెప్పుడు స్నానాల గది లోపల ఉంచిందో పిలగాడు ముచ్చంపు రాజు స్నానం ఆడేంత సమయం లోపల ఆ తల్లి సన్నవారి బియ్యం సర్వల్ల వంట వేసి బీటివారి బియ్యము బిందెల్ల వంటలు అరవై ఆరు ఊరలు అల్లముల పెరుగు ముప్పై ఆరు ఊరలు ములక పువ్వు పచ్చడ డెబ్బై ఆరు ఊరలు దేవనాటినందుల మజ్జిగతోటి కొడుకుకు అప్పుడప్పుడు చేసిన సప్పడప్పాలు వేసి సార పలుకులు నేతి కూరలు నెయ్యిగారులతోని కొడుకును కూర్చుండబెట్టి పుల్లలతోని గుట్టని ఇస్తారు అనగా అరిటాకు విస్తారి యేసు చుట్టూరు శాఖలు ఉంచినట్ట నడుమ నల్లనావుల పెరుగప్పుడు పోసిందో పాలు పోగ బుక్క పెరుగు ఒక బుక్క అన్నమోగ బుక్క ఐదు బుక్కలు కలుపుకొని భోంచేస్తున్నాడు ముచ్చంపు రాజు. పిలగాడు అన్నం ఎప్పుడు తిన్నాడో తిన్న పిలగానికి తల్లి చేత అన్నమాయ దయతోటి నిద్ర వస్తున్నది. అమ్మా నీ చేతితోటి నాకు అన్నం పెట్టంగానే నాకు నిద్ర వస్తున్నదే తల్లి అని కొడుకు ఎప్పుడు అన్నాడో ఆగో రారా నా కొడుక ముచ్చంపు రాజా అని కొడుకుని తీసుకొని చీకటి మాలు లోపలికి వచ్చి నాలుగు కోళ్ళ నమారు పట్టె మంచం వేసి తలపుకో మెత్త కాళ్ళ కట్టకో మెత్త పెట్టింది సీతాలదేవి.
కొడకా.
ఆ పిలగాడు మంచం పొడుగుత ఎప్పుడు ప్రవలించి పడుకున్నాడో పండుకున్న కొడుకును చూస్తున్నది సీతాలదేవి.